శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దంతాంచలేన ధరణీతలమున్నమయ్య పాతాళకేళిషు ధృతాది వరాహలీలం ఉల్లాఘనోత్ఫణ ఫణాధర గీయమాన క్రీడావదానమిభరాజముఖం నమామః. అమరీ కవరీ మార భ్రమరీ ముఖరీకృతం దూరీకరోతు దురితం గౌరీ చరణ పంకజం. ఇందీవరదళ శ్యామం ఇందిరానంద కందళం వందారు జన మందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం అతి ప్రధానమైన అతి ముఖ్యమైనటువంటి ఆ సీతా స్వయంవరం, సీతా శివధనుర్భంగం అనే ఘట్టంలోకి ప్రవేశిస్తున్నాం. తతః ప్రభాతే విమలే కృతకర్మా నరాధిప విశ్వామిత్రం మహాత్మానం అజుహావసరాఘవం. ఆ శతానందుల వారు విశ్వామిత్రుని యొక్క వృత్తాంతాన్ని సాకల్యంగా వివరించారు. ఆ రాత్రి అందరూ విశ్రమించారు. మరుసటి మరుసటి రోజు ఉదయం అయినది. అప్పుడు అందరినీ మళ్ళీ ఆహ్వానించాడు జనక మహారాజు. తమర్చయిత్వా ధర్మాత్మా శాస్త్రదృష్టేన కర్మణ రాఘవౌ చ మహాత్మానౌ తదా వాక్యమువాచ. వారందరినీ యథావిధిగా పూజాది సత్కారాలు సమర్పించి అంటున్నాడు ఇప్పుడు, భగవన్ స్వాగతం తేస్తు కింకరోమి తవానఘ. హే భగవన్, ఏ మహర్షి, ఓ బ్రహ్మర్షి, విశ్వామిత్ర మహర్షి, ఏం చేయమంటావు నీకు, నన్ను ఏం సేవ చేయమంటావు? భవాన్ ఆజ్ఞాపయతు మాం ఆజ్ఞాప్యో భవతాహ్యహం. నేను నీ చేత ఆజ్ఞాపింపబడవలసిన వాణ్ణి, నన్ను నువ్వు ఆజ్ఞాపించు. ఏవ ముక్తస్స ధర్మాత్మా జనకేన మహాత్మనా ప్రత్యువాచ మునిర్వీరం వాక్యం వాక్య విశారద. ఈ మాటలు ఎప్పుడు వస్తుంటాయి? వాక్య విశారద ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో అందులో వైశారథ్యం కలిగినటువంటి విశ్వామిత్రుడు అంటున్నాడు. పుత్రౌ దశరథస్యేమౌ క్షత్రియౌ లోక విశ్రుతౌ ద్రష్టుకామౌ ధనుశ్రేష్టం యదేతత్వయి తిష్టతి ఏతద్దర్శయ భద్రంతే కృతకామౌ నృపాత్మజౌ దర్శనాదస్య ధనుషో యథేష్టం ప్రతియాస్యతః. ఏవముక్తస్తు జనకః ప్రత్యువాచ మహామునిం శ్రూయతామస్య ధనుషో యదర్థమిహ తిష్టతి.
నీ దగ్గర ధనుస్సు ఉంది కదా, వీళ్ళకి ఒకసారి చూపించు అన్నాడు విశ్వామిత్రుడు. అప్పుడు అంటున్నాడు జనకుడు, శ్రూయతామస్య ధనుష, ఆ ధనుస్సు యొక్క వృత్తాంతాన్ని చెప్తాను, అది యదర్థమిహ తిష్టతి, ఎందుకోసం ఇక్కడుందో ఆ ధనుస్సు యొక్క ప్రయోజనం కూడా నేను చెప్తాను, వినండి మహర్షి అంటున్నాడు. దేవరాత ఇతి ఖ్యాతో నిమే షష్ఠో మహీపతికి న్యాసో యంతస్య భగవన్ హస్తే దత్తో మహాత్మన. దేవరాతుడనే మహారాజు బాగా కీర్తి ప్రతిష్టలు గలవాడు. మహేశ్వరుడు ఆయనకి ఈ ధనుస్సును న్యాసంగా ఇచ్చాడు. పూర్వం దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసే సమయంలో మహాపరాక్రమశాలి అయిన శివుడు లీలగా ఈ ధనస్సు ఎక్కుపెట్టి క్రుద్ధుడై దేవతలతో అంటున్నాడు, దక్షయజ్ఞే వధే పూర్వం ధనురాయమ్య వీర్యవాన్ రుద్రస్తు త్రిదిశాన్ రోషాత్ సలీలమిదమబ్రవీత్ యస్మాత్ భాగార్థినో భాగాన్ నా కల్పయత మేసురాహ. అది దక్షిణ యజ్ఞం. అది ఆ దక్షుడు ఏ ఎంత భ్రష్టంగా చేయాలో చేశాడు. అక్కడ ఆయన కోపం వచ్చింది పరమేశ్వరుడికి, నాకు ఇవ్వవలసినటువంటి ఆ యజ్ఞ భాగాల్ని ఇవ్వలేదు కాబట్టి వరాంగాని మహార్హాని ధనుష శాతయామివ, మీ మీ తలలన్నీ ఖండిస్తాను అని కోపంతో ఒక మాట అన్నాడు మహేశ్వరుడు. అందువల్ల దుఃఖితులై దేవతలంతా ఆ పరమేశ్వరుణ్ణి ప్రసన్నుడిగా చేసుకోవటం కోసం ఆయన్ని ప్రార్థించారు. పిమ్మట శివుడు వారి పట్ల ప్రసన్నుడయ్యాడు. సంతుష్టుడైన ఆ పరమశివుడు ఈ మహాధనుస్సుని దేవతలకు కానుకగా ఇచ్చేశాడు. వాళ్ళతో దాంతో వాళ్ళు ఏం సంహరించలేదు. పిమ్మట వాళ్ళు మా వంశంలో పూర్వజుడైన దేవరాతుడికి దీన్ని న్యాసంగా ఇచ్చారు. ఆ శివుడేమో దేవతలకిస్తే దేవతలు మా పూర్వీకుడైనటువంటి దేవరాతుడికి దా న్యాసంగా మీ దగ్గర ఉంచుకో అని ఇచ్చారు. ఒకప్పుడు నేను యాగ నిమిత్తమై భూమిని దున్నుతూ ఉండగా అధమే కృషత క్షేత్రం లాంగలా దుద్ధితామయా క్షేత్రం శోధయత లబ్ధ నామ్నా సీతేతి విశ్రుత. ధనుస్సు ఎలాగా తన ఇంటికి వచ్చిందో చెప్పి ఇప్పుడు ఆ ధనుస్సుతోటే సంబంధం ఉన్నటువంటి తన కుమార్తె అయిన అమ్మవారిని గురించి చెప్తున్నాడు. మే కృషత క్షేత్రం, నేను భూమిని దున్నుతూ ఉండగా లాంగలా దుద్ధిత, ఆ ఆ నాగేటి చాలులో నుంచి ఒక పాప ఉద్భవించింది. నా సీతే సీత అంటే నాగలి చాలు, ఆ అమ్మాయి కూడా సీత అనే వ్యవహారనామం కలిగిపోయింది. భూతలాదుద్ధిత సాతు వ్యవర్ధత మమాత్మజ, భూతలం నుంచి ఉద్భవించింది. ఆవిడ మామూలు స్త్రీలలాగా జన్మించినటువంటి మనిషి కాదు, భూమి నుంచి ఉద్భవించింది కాబట్టి భూ భూ భూమిజ. వీర్య శుల్కేతి మే కన్యా స్థాపితేయమయో నిజ. ఆవిడ అయోనిజ. ఈవిడ వీర్ ఇటువంటి కన్య, ఇంతటి విశేషయుక్తమైనటువంటి జన్మ కలిగినటువంటి ఈ అను అయోనిజ అయినటువంటి ఈ సీతమ్మని వివాహం చేసుకునేవాడికి ఎటువంటి వాడు? ఆమె వీర్య శుల్క అంటే ఏదో ఒక పరాక్రమం ఉంటేనే గాని ఆ పరాక్రమాన్ని శుల్కంగా, ఉంకువుగా, కానుకగా సమర్పించుకున్న వాడికే ఈమెను ఇచ్చి వివాహం చేయటం జరుగుతుంది. భూతలా దుద్ధితాం తాంతు వర్ధమానాం మమాత్మజాం వరయామాసు రాగమ్య రాజానో ముని పుంగవ. ఈవిడ్ని వరి నేను ఆ మాట ప్రకటించాను కదా, వర ఈవిడ వీర్య శుల్కాన్ని ఈమెను వివాహం చేసుకోవడానికి చాలా మంది రాజులు వచ్చారయ్యా. తేషాం వరయతాం కన్యాం సర్వేషాం పృథివీక్షితాం వీర్య శుల్కేతి భగవన్ నదదామి. అందులో ఎవడు తన యొక్క వీర్యాన్ని ప్రకటించి దాన్ని నిరూపించుకోలేకపోయాడు కాబట్టి నా దదామి, ఎవరికి నేను ఇవ్వలేదయ్యా. తతః సర్వే నృపతయః సమేత్య మునిపుంగవ మిథిలామభ్యుపాగమ్య వీర్య జిజ్ఞాసవస్తదా తేషాం జిజ్ఞాసమానానాం వీర్యం ధనురుపాకృతం నశేకుర్గ్రహణే తస్య ధనుషస్తోలనే పివ. మీ వీర్యాన్ని ప్రకటించండి అని నేను ఆ ధనుసును అక్కడ పెట్టి ఆ దాన్ని ఆరోపించండి అని అంటే ఒక్కడు కనీసం ఎత్తలేకపోయాడు. నా శేకు గ్రహణే తస్య ధనుష తోలనే పివ, దాన్ని పట్టుకోలేకపోయారు, ఎత్తలేకపోయారు. తేషాం వీర్యవతాం వీర్యం అల్పం జ్ఞాత్వా మహామునే, వాళ్ళందరూ వీర్యవంతులే కానీ అల్పవీర్యులు. అది తెలిసి ప్రత్యాఖ్యాత నృపతయ వాళ్ళందరినీ తిప్పి పంపించేయటం జరిగింది. వాళ్ళు పోయి తన్నిబోధ తపోధన తత పరమకోపేణ రాజానో మునిపుంగవ న్యరుంధన్ మిథిలాం సర్వే వీర్య సందేహమాగతాః. వాళ్ళకి కోపం వచ్చి మిథిలా నగరాన్ని చుట్టుముట్టి వాళ్ళందరూ మాతో యుద్ధానికి దిగారు. అత్య ఆత్మానమవధూతం తే విజ్ఞాయ నృపపుంగవాః రోషేణ మహతావిష్టా పీడయన్ మిథిలాం పురీం. వాళ్ళు రోషావేశపరులై మిథిలావాసుల్ని అన్ని విధాలుగా బాధించారు. ఇలా ఒక సంవత్సరం గడవగా నా దుర్గరక్షణ సాధనాలన్నీ కూడా అన్ని విధాలా దెబ్బతినేశాయి. అందుకు నేను చాలా విచారించాల్సి వచ్చింది. తత సంవత్సరే పూర్ణే క్షయం యాతాని సర్వశః సాధనాని మునిశ్రేష్ఠ తతోహం భృశ దుఃఖితః తతో దేవగణాన్ సర్వాన్ తపసాహం ప్రసాదయం దదుష్య పరమప్రీతాః చతురంగ బలం సురా. అప్పుడు నేను దేవతలను గురించి ప్రార్థించాను. వాళ్ళు నా మీద దయతో దేవతలంతా వచ్చి నాకు ఒక అద్భుతమైన సైన్యాన్ని ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారు అంటే ఆ దేవతలను అను వాళ్ళు చతురంగ బలాల్ని నాకు అనుగ్రహించారు. తతో భగ్నా నృపతయ హి హన్యమానా దిశో యయుః అవీర్యాః వీర్య సందిగ్ధాః సామాత్యాః పాపకర్మణః. వీళ్ళంతా కూడా ఈ విధంగా ఆ పాపకర్ములైనటువంటి రాజులంతా కూడా ఆ పారిపోయినారు వాళ్ళు. తదే తన్ముని శార్దూల ధనుః పరమ భాస్వరం రామలక్ష్మణయోశ్చాపి దర్శయిష్యామి సువ్రత. అటువంటి పరమ భాస్వరమైనటువంటి ప్రకాశిస్తున్న వెలుగులు ఈనుతూ ఉన్నటువంటి మహత్యం కలిగినటువంటి ఆ ధనుస్సుని నేను రామలక్ష్మణులకి చూపిస్తాను. యద్యస్య ధనుషో రామ కుర్యాదారోహణం మునే. యది ఒకవేళ రాముడు గనక ఈ ధనుస్సుని ఆరోహణం చేసినట్లయితే సుతాం అయోనిజాం సీతాం దద్యాం దాశరథేరహం. ఇంతవరకు చెప్పిన మాటే ఇప్పుడు కూడా చెప్పడం జరుగుతున్నది. రాముడు గనక ఆ ధనుస్సుని ఆరోపణ చేసినట్లయితే దద్యామహం సీతాం దదామి, నేను నా కూతుర్ని ఆయనకి ఇచ్చి వివాహం చేస్తాను. ఇది ఈ శివధనుస్సు యొక్క సం ఆ జనక కులానికి రావటం, సీత ఆవిడ జన్మించటం, ఇది ఈ ఇది సర్గ చాలా అద్భుతమైన సర్గ. శివధనుస్సుని వర్ణించింది, అమ్మవారిని వర్ణించింది. ఈ ధనుసులో ఈ ఈ సర్గలో ఉన్నటువంటి శ్లోకాలని మరొకసారి మనం పారాయణ చేసుకుంటే దోషం లేదు. ఉన్న దోషాలు ఏమైనా ఉంటే అవి స్పష్టంగా పోతాయి అని మనసులో మనం విశ్వసిస్తే తతః ప్రభాతే విమలే కృతకర్మా నరాధిప విశ్వామిత్రం మహాత్మానం అజుహావ నరసరాఘవం తమర్చయిత్వా ధర్మాత్మా శాస్త్రదృష్టేన కర్మణా రాఘవౌ చ మహాత్మానౌ తదా వాక్యమువాచ. భగవన్ స్వాగతం తే అస్తు కిం కరోమి తవానఘ భవాన్ ఆజ్ఞాపయతు మాం ఆజ్ఞాప్యో భవతాహ్యహం. ఏవముక్తః స ధర్మాత్మా జనకేన మహాత్మనా ప్రత్యువాచ మునిర్వీరం వాక్యం వాక్య విశారదః. పుత్రౌ దశరథస్యేమౌ క్షత్రియౌ లోకవిశ్రుతౌ ద్రష్టుకామౌ ధనుశ్రేష్టం యదేతత్వయి తిష్టతి. ఏతద్దర్శయ భద్రంతే కృతకామౌ నృపాత్మజౌ దర్శనాదస్య ధనుషో యథేష్టం.
ప్రతియాస్యత. ఏవముక్తస్తు జనకః ప్రత్యువాచ మహామునిం శ్రూయతామస్య ధనుషో యదర్థమిహ తిష్టతి దేవరాత ఇతి ఖ్యాతో నిమేష్ నిమే షష్ఠో మహీపతిః న్యాసోయం తస్య భగవన్ హస్తే దత్తో మహాత్మనా. దక్షయజ్ఞవధే పూర్వం ధనురాయం యవీర్యవాను రుద్రస్తు త్రిదశాన్ రోషాత్ సలీలమిదమబ్రవీతు. యస్మాత్ భాగార్థినో భాగాత్ నాకల్పయత మే సురాః వరాంగాణి మహార్హాణి ధనుషా శాతయామి వహ. తతో విమనస సర్వే దేవాః వై మునిపుంగవ ప్రసాదయంతి దేవేశం తేషాం ప్రీతో అభవతు భవః. ప్రీతియుక్తః స సర్వేషాం దదౌ తేషాం మహాత్మనాం తదేతద్దేవదేవస్య ధనురత్నం మహాత్మనః. న్యాసభూతం తదాన్యస్తం అస్మాకం పూర్వకే విభో అధమే కృషత. ఇక్కడికి శివధనుస్సు యొక్క ఆ అది చేరుకోవటం ఏ విధంగా చేరుకుందో చెప్పడం జరిగింది. ఇప్పుడు అమ్మవారి పుట్టుకను వర్ణిస్తున్నారు. ఇది అత్యద్భుతమైనటువంటి విషయం. ఇది మనస్సుని పవిత్రీకృతం చేసి ఆ లక్ష్యం మీద ఆ దృష్టి ఉండేటట్లుగా చేయటమే ఈ ఈ సీత ఉద్భవ కా శ్లోకాల యొక్క ముఖ్య ఉద్దేశం. అధమే కృషత క్షేత్రం లాంగలాదుద్ధితామయ క్షేత్రం శోధయత లబ్ధ నామ్నా సీతేతి విశ్రుత. ఒక విషయం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతోంది. సాధకుడు ఉన్నాడు. సాధకుడు ఏం చేస్తున్నాడు? నిత్యం నిరంతరం లోకంలో వ్యవహారం ప్రజలందరితో, భార్యాపుత్రాదులు, మిత్ర బంధువర్గ అందరితో సమస్తంతో వ్యవహారం చేస్తూనే ఉన్నాడు. కానీ లోపల మాత్రం సాధన చేసుకుంటూనే ఉన్నాడు ఉన్నాడు కదా. అటువంటి స్థితిలో ఆ సాధన అనేది అకార ఉకార మకారాలని మనం తర్వాత చెప్పుకుంటాం. ఆ సాధనా స్థితిలో అతడు ఏం చెయ్యాలి అంటే తన మనస్సు అనేటటువంటి ఆ ఒక క్షేత్రంలో దానిని పదును చేసి, అంటే వ్యవసాయదారుడు ఏ విధంగా సరి అయిన కాలం ప్రాప్తించినప్పుడు తన యొక్క భూమిని నాగలితో దున్ని నీటితో తడిపి విత్తనం వేయటానికి సిద్ధం చేసుకుంటాడో, అదే విధంగా సాధకుడు తన యొక్క మనస్సు అనేటటువంటి క్షేత్రాన్ని దున్నితే అందులో నుంచి ఒకానొక అద్భుతమైనటువంటి మహాశక్తి జ్ఞానం ఉద్భవిస్తుంది. అది అనుభవంలోకి తెచ్చుకోవటంలోనే ఉంటుంది. ఆ ఆ ఉద్భ ఆ ఉద్భవించే వ్యక్తే సీత అని లౌకిక నామం. అది మనస్సులో జరగవలసిందే. ఎవరికి వాళ్ళకి అది అనుభవైక వేద్యమే తప్ప అది చెప్పదగ అది అసలు వేద వేదమే చెప్తోంది, మాటలు పరమాత్మని వర్ణించలేవు అంటే దాని అర్థం ఇదే కదా. అది మాటలతో చెప్పదగింది కాదు. ఈ ఈ విషయాన్ని ఏది మే కృషత క్షేత్రం లాంగలాదుద్ధితామయా, నేను నా మనస్సు అనే క్షేత్రాన్ని దాన్ని నేను ఆ నాగలితో దున్నుతున్నప్పుడు దానిని స్వాధీనంలోకి తెచ్చుకుంటూ ఉన్నటువంటి ఆ ప్రయత్నంలో లబ్ధా నామ్నా సీతేతి విశ్రుత. సీత అంటే సత్స్వరూపిణి, సతు సీత రెండు ఒకటేనండి. సతు ఉండటం, ఉన్న వస్తువు కాదు. ఇది అత్యద్భుతమైన విషయం. మనం ఎన్నిసార్లు చెప్పుకుంటే అంత మంచిది. ఉన్న వస్తువులన్నింటి ఆభరణాలు కాదు, బంగారమే దాని స్వరూపం. ఉన్న వస్తువులు కాదు, ఉండటమే ఉన్న వస్తువుల స్వరూపం. ఆ ఉండటం అన్న జ్ఞానమే చిత్తు. ఆ చిత్తుకి ఏది కావాలి, అది చిత్తు కూడా ఉండాలంటే ఈ ఉండటమే ఉండాలి. అదే సచ్చిత్ స్వరూపం. ఈ విషయాన్ని ఎంత భావన చేసుకుంటే సాధకుడు ఈ జన్మలో ఆ ఇంతైనా ముందుకి వెళ్ళగలుగుతాడు. క్షేత్రం శోధయత లబ్ధా నామ్నా సీతేతి సత్ సీత ఇతి విశ్రుత భూతలాదుద్ధితా సాతు వ్యవర్ధత మమ ఆత్మజా వీర్యశుల్కేతి మే కన్యా స్థాపితేయం అయోనిజా భూతలాదుద్ధితాం తాం తు వర్ధమానాం మమాత్మజాం వరయామాసు రాగమ్య రాజానో మునిపుంగవ. కథ మామూలుగా జరిగిపోతూ ఉంటుంది. తేషాం వరయతాం కన్యాం సర్వేషాం పృథివీక్షితాం వీర్యశుల్కేతి భగవన్ నదదామి సుతాం అహం. తతః సర్వే నృపతయః సమేత్య మునిపుంగవ మిథిలామభ్యుపాగమ్య వీర్య జిజ్ఞాసవస్తదా తేషాం జిజ్ఞాసమానానాం వీర్యం ధనురుపాహృతం న శేకుర్గ్రహణే తస్య ధనుషస్తోలనేపి వా తేషాం వీర్యవతాం వీర్యం అల్పం జ్ఞాత్వా మహామునే ప్రత్యాఖ్యాతా నృపతయః తన్నిబోధ తపోధన.
తతః పరమకోపేన రాజానో మునిపుంగవ న్యరుంధన్ మిథిలాం సర్వే వీర్య సందేహమాగతా ఆత్మానమవధూతం తే విజ్ఞాయ నృపపుంగవాః రోషేణ మహతావిష్టాః పీడయన్ మిథిలాం పురీం. తతః సంవత్సరే పూర్ణే క్షయం యాతాని సర్వశః సాధనాని మునిశ్రేష్ఠ తతోహం భృశ దుఃఖితః. తతో దేవగణాన్ సర్వాన్ తపసాహం ప్రసాదయం దదుశ్చ పరమ ప్రీతాః చతురంగ బలం సురాః. తతో భగ్నా నృపతయః హన్యమానా దిశో యయుః అవీర్యాః వీర్య సందిగ్ధాః సామాత్యాః పాపకర్మణః. తదేతన్మునిశార్దూల ధనుః పరమభాస్వరం రామలక్షణయోశ్చాపి దర్శయిష్యామి సువ్రత. యద్యస్య ధనుషో రామః పుర్యాత్ కుర్యాదారోహణం మునే సుతాం అయోనిజాం సీతాం దద్యాం దాశరథేరహం. ఇది శ్రీమద్ రామాయణంలో బాలకాండలో షట్షష్టితమ సర్గము, అరవై ఆరవ సర్గము. ఇప్పుడు అరవై ఏడవ సర్గాన్ని గురించి మనం చెప్పుకోవాలి. అరవై ఏడు సర్గాన్ని గురించి ఇది కూడా ముందు ఒక్కసారి అలా చదివేసుకుని తర్వాత దాని గురించి వివరించుకుందాం. జనకస్య వచశ్రుత్వా విశ్వామిత్రో మహామునిః ధనుర్దర్శయ రామాయ ఇతి హోవాచ పార్థివం. తతః స రాజా జనకః సామంతాన్ వ్యాధిదేశః ధనురానీయతాం దివ్యం గంధమాల్య విభూషితం. జనకేన సమాదిష్టాః సచివాః ప్రావిశన్ పురీం తద్ధనుః పురతః కృత్వా నిర్జగ్ముః పార్థివాజ్ఞయా. బాలకాండలోనే ప్రధానమైన ఘట్టాలు ఉన్నాయి. అవి మనం పఠించుకుంటూ ఉంటే మనకి ఆ ఆ పఠనంలోనే మననం జరిగిపోతుంది, మననంలోనే నిధిధ్యాసన కూడా జరిగి అందులో ఉన్నటువంటి ప్రధాన సారాన్ని మనం మనసా గ్రహించి దానిని మనం ఆ అభ్యాసంలో పెట్టుకోవటానికి తగినటువంటి ఘట్టాలు. అది మొట్టమొదటి శ్లోకం, తర్వాత సంక్షిప్త రామాయణం, మరి పవిత్రాశ్రమం, ఆ తాటకావధ, ఇవన్నీ ముఖ్యమైన ఘట్టాలు. ఇది ఈ రెండు సర్గలు చాలా ప్రముఖమైనటువంటివి. ఎందుకని శివధనుస్సును గురించిన వివరాలు, అమ్మవారి పుట్టుక. ఇప్పుడు ఆ తర్వాత సర్గ ఏం చెప్తుందో చూస్తున్నాం. జనకేన సమాదిష్టా సచివా ప్రావిశన్ పురీం తద్ధనుః పురతః కృత్వా నిర్జగ్ముః పార్థివాజ్ఞయా నృణాం శతాని పంచాశతు న్యవ్యాయతాని మహాత్మనాం మంజూషాం అష్టచక్రాంతాం సమా సమూహిస్తే కథంచన తామాదాయత మంజూషామాయసీం యత్ర తద్ధను సురోపమం తే జనకమూచుర్నృపతి మంత్రిణః. ఇదం ధనుర్వరం రాజన్ పూజితం సర్వరాజభిః మిథిలాధిప రాజేంద్ర దర్శనీయం యదిచ్ఛసి తేషాం నృపో వచ శ్రుత్వా కృతాంజలిరభాషత విశ్వామిత్రం మహాత్మానం తౌ చోభౌ రామలక్ష్మణౌ. ఆ ధనుస్సు తీసుకొచ్చిన వాళ్ళు చెప్పారు. ఈ విషయాలు మళ్ళీ మనం తర్వాత ఆ ప్రసంగంలో తెలుసుకుందాము. ధనుస్సు తీసుకొచ్చిన వాళ్ళు చెప్పారు ఆ మాట, ఇదిగోనయ్యా మీరు నువ్వు చెప్పినట్టు మేము తీసుకొచ్చామని చెప్పడం దేనికి అంటే ఆ ధనుస్సు యొక్క మహత్వాన్ని ఆ అది బృంహణం చేసి చెప్పటమే. తేషాం నృపో వచ శ్రుత్వా కృతాంజలిరభాషత విశ్వామిత్రం మహాత్మానం తౌ చోభౌ రామలక్ష్మణౌ ఇదం ధనుర్వరం బ్రహ్మన్ జనకైరభిపూజితం రాజభిశ్చ మహావీర్యైః అశక్తైః పూరితుం పురా స నైతత్సురగణాః సర్వే నాసురా నచ రాక్షసాః గంధర్వ యక్షప్రవరాః సకిన్నర మహోరగాః క్వ గతిర్మనుషా మానుషాణాం తు ధనుషోస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తోలనే పివా తదేతద్ధనుషాం శ్రేష్టం ఆనీతం మునిపుంగవ దర్శయైతన్మహాభాగ అనయోః రాజపుత్రయోః. విశ్వామిత్రస్తు ధర్మాత్మా శ్రుత్వా జనక భాషితం వత్స రామ ధనుః పశ్య ఇతి రాఘవమబ్రవీత్. బ్రహ్మర్షేర్వచనాద్రామో యత్ర తిష్టతి తద్ధనుః మంజూషాం తామపావృత్య దృష్ట్వా ధనురధాబ్రవీత్. ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంస్పృశామీహ పాణినా యత్నవాంశ్చ భవిష్యామి తోలనే పూరణే పివా బాణమిత్యేవ తం రాజా మునిశ్చ సమభాషత లీలయా స ధనుర్మధ్యే జగ్రాహ వచనాన్ మునేః పశ్యతాం నృపసహస్రాణాం బహూనాం రఘునందనః ఆరోపయిత్వా ధర్మాత్మా పురయామాస తద్ధనుః తద్బభంజ ధనుర్మధ్యే నరశ్రేష్ఠో మహాయశాః తస్య శబ్దో మహానాసీత్ నిర్ఘాత సమనిస్వనః భూమికంపశ్చ సుమహాన్ పర్వతస్యేవ దీర్యతః నిపేతుశ్చ నరాः సర్వే తేన శబ్దేన మోహితాః వర్జయిత్వా మునివరం రాజానంతౌ చ రాఘవౌ ప్రత్యాశ్వస్తే జనే తస్మిన్ రాజా విగత సాధ్వసః ఉవాచ ప్రాంజలిర్వాక్యం వాక్యజ్ఞో మునిపుంగవం. భగవన్ దృష్టవీర్యో మే రామో దశరథాత్మజః అత్యద్భుతమచింత్యం చ న తర్కితమిదం మయా. జనకానాంకులే కీర్తిమాకరిష్యతి మే సుతా సీతా భర్తారమాసాద్య రామం దశరథాత్మజం. మమ సత్య సత్య ప్రతిజ్ఞా చ వీర్యశుల్కేతి కౌశికా సీతా ప్రాణైర్బహుమతా దేయా రామాయ మే మతా. భవతోనుమతే బ్రహ్మన్ శీఘ్రం గచ్చంతు మంత్రిణః. మమ కౌశిక భద్రంతే అయోధ్యాం త్వరితారథైః రాజానం ప్రసృతైర్వాక్యైరానయంతు పురం మమ. ప్రదానం వీర్యశుల్కాయాః కథయంతు చ సర్వశః. మునిగుప్తౌ చ కాకుస్థౌ కథయంతు నృపాయ వై ప్రీయమాణంతు రాజానం అనయంతు సుశీఘ్రగాః. కౌశికస్య తథేత్యాహ రాజా చాభాష్య మంత్రిణః. అయోధ్యాం ప్రేషయామాస ధర్మాత్మా కృతశాసనాన్ యథావృత్తం సమాఖ్యాతుం ఆనేతుం చ నృపం తదా. ఇది ఈ విధంగా అరవై ఏడు అరవై ఆరు అరవై ఏడు సర్గల్ని మనం పారాయణ చేశాం. అరవై ఆరో సర్గ యొక్క భావాన్ని గ్రహించాం. తరువాత కార్యక్రమంలో అరవై ఏడో సర్గ యొక్క అతి ముఖ్యమైన సర్గ ఈ దీని యొక్క భావాన్ని కూడా మనం యథాశక్తిగా గ్రహిస్తామని మనవి చేస్తూ హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణ.